సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 374వ జయంతి వేడుకలను ఆదివారం ఘనంగా కోనాయిపల్లిలో గౌడ కులస్తుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజులు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కోనాయిపల్లి గౌడ సంఘం సభ్యులు, యూత్ గౌడ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బాబు కొంచెం ముందుకోరి ముందుకోరు.
జై పాపన్న, జై జై పాపన్న, సాధిద్దాం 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 పాపన్న, జై జై పాపన్న. గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి 374వ జయంతి సందర్భంగా కోనాయిపల్లి గ్రామంలో మన గౌడ సోదరుల సమక్షంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైర్మన్ మరియు కౌన్సిలర్లు విచ్చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇక ముందు ఇలాగే సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడు 374 జయంతి కోనాయిపల్లి ఘనంగా జరపడం జరిగింది. గౌడ కులస్తులు ఈ రోజు కోనాయిపల్లికి మన మున్సిపల్ చైర్మన్ గారు మాధవి రాజు గారు వారు వచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా గీత కార్మికులందరికీ ధన్యవాదాలు తెలుపుతుంటే, ఈ తొలి బహుజన సమాజ్ పార్టీ బహుజన తొలి.
బహుజన మన అమర వీరుడు సర్దార్ పాపన్న గౌడు ఎన్నో మన పోరాటం చేసి జమీందారులను దొరలను ఎదిరించి గోల్కొండ కోటపై జెండా ఎగరేసినటువంటి మహావీరుడు ఆయన.
జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న శుభ సందర్భంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో కోనాయిపల్లి గ్రామంలో జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ మాధవి రాజు గారు వచ్చినారు. వారికి సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా వారికి బహుజనుల అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆహ్వానం పలికినాం. ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసిన గ్రామ ప్రజలకు, మున్సిపల్ ప్రజలందరికీ, అధికారులకు, వివిధ పార్టీల నాయకులకు, కుల సంఘాల నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్టి అవకాశం నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అందరికీ.
రోజు వేములవాడ మున్సిపల్ పరిధిలో కోనాయిపల్లిలో మరి గత సంవత్సరమే ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న ప్రతిభను ఇక్కడ నుండి గౌడ కుల సంఘ సభ్యులందరి ఆధ్వర్యంలో, ఇక్కడ నుండి నాయకుల ఆధ్వర్యంలో, ఇక్కడ నుండి యువత ఆధ్వర్యంలో, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో మరి వారి ప్రతిభను నెలకొల్పి మరి ఈ సంవత్సరం కూడా వారి 374వ జయంతిని పురస్కరించుకొని మరి ఇక్కడ పెద్దలందరి ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి బహుజనుల స్వేచ్ఛ స్వాతంత్రం కోసం 33 కోటలను జయించినటువంటి వీరశాలి సర్దార్ సర్వాయి పాపన్న మరి బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం, పేదలకు శిస్తు లేకుండా చేసినటువంటి ఘనత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారిది. మరి ఈ విధంగా మరి బడుగు బలహీన వర్గాల కోసం అప్పుడున్నటువంటి పెత్తందారులకు, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర వారిది. మరి అప్పటి నుండి బ్రిటిష్ వాళ్ళే స్వయాన లండన్ విశ్వవిద్యాలయంలో మరి వారి ప్రతిమను పెట్టారంటే వారి చరిత్ర, వారి పోరాట పటిమ ఎంతో గొప్పదో మనందరం అర్థం చేసుకోవాలి. మరి ఈ విధంగా ఐక్యంగా ఈ విధంగానే ఉండి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఆశయ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇంత గొప్ప కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి కోనాయిపల్లి పెద్దలందరికీ, ప్రజలందరికీ కూడా, ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా హృదయపూర్వక.